పనికిరాని సాధనం. ఒక కుందేలు ఒక కొక్కిరాయి వద్దకు వచ్చి, నీవు కట్టుడు పళ్ళు బాగా కడతావట, నాకు రెండు మంచి దంతాలు కట్టు అన్నది. నీ పళ్ళన్నీ బాగానే ఉన్నాయి అన్నది కొక్కిరాయి. బాగా లేవని కాదు, నాకు ఇంకా పొడుగైన కోరలు, సింహం కోరల్లాంటివి కావాలి అన్నది కుందేలు. దేనికి అని కొక్కిరాయి అడిగింది. నక్కను భయపెట్టటానికి. దానితో వేగలేకుండా ఉన్నాను. దాన్ని చూసినప్పుడల్లా పారిపోవలసి వస్తున్నది. ఈ దెబ్బతో అదే నన్ను చూసి పారిపోవాలి అన్నది కుందేలు. కొక్కిరాయి తనలోనే తను నవ్వుకుని కుందేలుకు రెండు భయంకరమైన కోరలు అమర్చింది. కుందేలు అద్దంలో చూసుకుని, అద్భుతం, ఇప్పుడు చెబుతాను నక్క పని అని నక్కను వెతుకుతూ బయలుదేరింది. అది ఎంతో దూరం పోకుండానే ఒక పొదచాటు నుంచి చూస్తున్న నక్క కనిపించింది. కుందేలు అదురుకుని శరవేగంతో కొక్కిరాయి వద్దకు తిరిగి వచ్చి, అన్నా, ఈ కోరలు తీసేసి ఎంతకన్నా భయంకరంగా ఉండేదేమైనా అమర్చగలవా అని అడిగింది. మార్చవలసింది నీ దంతాలు కాదు, నీ పిరికి గుండె. దాన్ని తీసేసి గట్టి గుండె అమర్చినప్పుడు కాని నీ సమస్య తీరదు అన్నది కొక్కిరాయి.